హైడ్రా పేరుతో సూర్యాపేట పట్టణంలోని సద్దుల చెరువు పక్కన ఉన్న ఇందిరానగర్ పేదల ఇండ్లను కూల్చేస్తే చూస్తూ ఊరుకోమని, పేదలకు సిపిఎం పార్టీ అండగా ఉంటుందని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జున రెడ్డి అన్నారు. మంగళవారం సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో 30 వార్డు ఇందిరానగర్లో పేదలను కలిసి వారికి సంఘీభావం ప్రకటించి ఆయన మాట్లాడారు. హైడ్రా పేరుతో సూర్యాపేట పట్టణంలోని సద్దుల చెరువు పక్కన ఉన్న పేదల ఇండ్ల వద్ద అధికారులు మార్కింగ్ చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు, కొలిశెట్టి యాదగిరిరావు, మట్టిపల్లి సైదులు, కోట గోపి, చెరుకు ఏకలక్ష్మి, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు వీరబోయిన రవి, చిన్న Panga Narasayya, CPM party 1 town కార్యదర్శి వల్లపు దాసు, సాయి కుమార్, సిపిఎం పట్టణ నాయకులు బొమ్మిడి లక్ష్మీనారాయణ, షేక్ జహంగీర్, కోడి ఎల్లయ్య, ఉప్పుల రమేష్, కూసు బాలరాజు, స్థానికులు పద్మ, కవిత, శివరాత్రి ప్రమీల, పద్మ, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
అడిగి వాళ్ళకి సరైన నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకి వేరే మార్గం చూసిన తర్వాత అక్కడ చేయాలి. సరే, బాగా డబ్బు ఉండి అనేక రకాల వసతులు ఉన్న వాళ్ళ జోలికి పోయినామంటే దాంట్లో అర్థం ఉన్నది. కానీ మధ్యతరగతి ప్రజలు సామాన్య ప్రజల దగ్గరికి పోయి అన్నిటికీ ఒకటే మంత్రం, అన్నిటికీ ఇదే పద్ధతి అంటే మాత్రం కుదిరేది లేదు. అక్కడ కూడా కుదిరేది లేదు, ఇక్కడైతే అసలే రావద్దు అనేది మనం అంటున్నాము. మీరు కూడా ధైర్యంగా ఉండండి. ఏ సమయం వచ్చినా మా నెంబర్ తీసుకొని ఎలాంటి ఇబ్బంది, ఏ నైట్ వచ్చిన అధికారులు, మున్సిపాలిటీ అధికారులు కానీ ఎవరు కానీ వచ్చినా మీ దగ్గరికి మా నెంబర్ తీసుకుని ఎమ్మటే ఫోన్ చేయండి, మేము వచ్చి ఇక్కడ వాళ్తాం. ఇక లోకల్ మన నెంబర్లు ఇస్తారు, ఆ నెంబర్ దగ్గర పెట్టుకోండి, మీకు ఫోన్ చేస్తారు, మీరు ఫోన్ చేయండి, వచ్చేస్తాం. ధైర్యంగా ఉండండి, ఏం
అధైర్యపడవలసిన అవసరం లేదు.
మీ వెనకాల మా ఎర్ర జెండా ఉంటుంది. ఖచ్చితంగా మొదటి పేదల కోసం నిలబడే జెండా ఇది. మీ కోసం, మీ సౌలభ్యం కోసం పోరాడతాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఉండండి.
ఎవరిది కచ్చిపు? నీదేనా?
మేము ఫోన్ చేయండి, మాకు ఎవరు చేసినా వీళ్ళు ఎవరు అందరూ వస్తారు. ఓకేనా?
ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మనం మన ఆటో దగ్గర కానీ ఆటో దగ్గర పోవడం.
మళ్ళీ ఏదైనా సమస్య పోదన్నా మేము వచ్చి తీసుకొని పోయే ఇబ్బంది ఉంటే చెప్పండి, మేము కూడా మీతో పాటు వచ్చి అధికారుల దగ్గర పోదాం, గట్టి నిలబడదాం. మనం సూర్యాపేట టౌన్కి మాత్రం ఎలాంటి చేయొద్దు. గవర్నమెంట్ ఆల్రెడీ ఇదివరకే కట్ట పోసుకున్నారు, వాళ్ళు కట్ట పోసుకుని వాళ్ళే నిర్ణయించుకున్నారు కాబట్టి అక్కడికి పరిమితం కావాలి. కానీ ఈ సర్వేలు చేస్తే సర్వేలు గిర్వేలు అని ఎవరైనా వస్తే దగ్గర రాని చెప్పండి, దగ్గర రావద్దు, అటు మొగవాడలు కూడా చెప్పేసి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అంటే
పద్మ పేరు రాయి.
దగ్గర
దగ్గర పోయి మాట్లాడు.
నెంబర్ చెప్పమ్మా, నీది ఉందా?
నాకు ఫోన్ లేదు సార్.
కాదురా నాయన,
అది మన ఫస్ట్
మీ పేరు చెప్పు. కవిత. నెంబర్ చెప్పు.
హైదరాబాద్లో హైడ్రా పేరుతోటి పెద్ద ఎత్తున అనేక ఇళ్లను కూల్చేయడం జరుగుతూ ఉన్నది. అక్కడ కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. బాగా ఆర్థికంగా ఉండి కోటీశ్వరులు అయిన వాళ్ళను, వాళ్ళకు అనేక వసతులు ఉన్న వాళ్ళను కూల్చేయడంలో తప్పులేదు. కానీ ఆ పేరుతోటి హైదరాబాద్లో కూడా పేదవాళ్ళను అనేక మందిని వాళ్ళ ఇల్లు కూల్చేసి వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండానే ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి పేదవాళ్ళు ఎక్కడైతే ఉన్నారో, కష్టపడి ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకి ఆల్రెడీ విద్యుత్ పర్మిషను, ఇంటి పర్మిషన్లు, నల్ల పర్మిషన్స్ అన్నీ ఇచ్చి ఉన్నారు. అది ప్రభుత్వం తప్పు. కాబట్టి ప్రభుత్వం ఆల్రెడీ పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ జోలికి పోవడం అనేది చాలా అన్యాయం. ఒకవేళ తప్పని అనివార్యమైనటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నా వాళ్ళకు ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు చూసిన తర్వాతనే, వాళ్ళకు నష్టపరిహారాలు ఇచ్చిన తర్వాతనే వాళ్ళని కాల్ చేయాలి. కానీ హుటాహుటిన కాల్ చేయడం అనేది సరైనది కాదు, దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఆ పేరుతోటి పట్టణాలు ఉన్నటువంటి అధికారులు కూడా అత్యుత్సాహం చూపిస్తూ ఉన్నారు, స్పందిస్తున్నారని చెప్పేసి అంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి అధికారులు అత్యుత్సాహం చూపించడం సరైనది కాదు. వాళ్ళు అనవసరంగా పట్టణాల్లో కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. పట్టణాలలో కూడా పేదవాళ్ళు, పట్టణాలు చెర్ల చుట్టూ కట్టుకున్న వాళ్ళంతా పేదవాళ్ళు ఉన్నారు. హైదరాబాద్ లాగా డబ్బున్న వాళ్ళు కట్టుకోలే. ఇక్కడ ఎక్కాడితే కానీ డొక్కాడనటువంటి వాళ్ళు, చాలా చాలా చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, చిన్న పనులు చేసుకునే వాళ్ళు, చాలా రోజులు కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులతోటి చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళని కూడా కూల్చాలనే ప్రయత్నం జరుగుతుంది, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రభుత్వం స్పందించి ఏమంటే స్టేట్మెంట్ ఇవ్వాలి, అధికారికంగా కలెక్టర్ వచ్చేసి మీ జోలికి రావట్లేమని చెప్పి ఇవ్వాలి. ఎక్కడైనా ఒకటి అర చోట్ల పరిస్థితులు ఉన్న కాడ వాళ్ళని కూర్చోబెట్టాలి, వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి, అనే అన్ని రకాల వసతి కల్పించిన తర్వాత వాళ్ళ జోలికి పోవాలి. కానీ అట్లాంటిది లేకుండా ఏదో అధికారం ఉందని చెప్పేసి స్పందించి వెంటనే వచ్చేసి కూలుస్తాం, మీరు ఖాళీ చేయాలంటే మాత్రం ఊరుకునే ముచ్చట్లేదు. ఇది నల్గొండ జిల్లా పోరాటాల కిల్లా, మీ అంతు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లా ప్రజల జోలికి అన్యాయంగా వచ్చినప్పుడు ఎవరైనా ఓడిపోయిన పరిస్థితులు ఉన్నాయి తప్ప మళ్ళీ ముందుకు గెలిచే పరిస్థితులు లేవు. వీళ్ళు ఒక్కలే కాదు, వీళ్ళు వెనకాల కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది, వీళ్ళు ఏమంటే అనేక కుటుంబాలు కూడా ఉన్నాయి. పెద్ద ఎత్తున ఈ కుటుంబాలను రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి, ప్రభుత్వం ఒకవైపున చెప్తా ఉంది ఇక్కడ మేము ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు అయినా ఇక్కడ చేస్తున్నారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాబట్టి అటు ప్రభుత్వం చెప్పకుండా ఇటు అధికారులు అతిథిగా స్పందించడం జరుగుతుంది. వెంటనే అధికారులు వాళ్ళు ప్రయత్నాలు విరమించుకొని సూర్యాపేట టౌన్లో ఎట్లాంటి సద్దుల చెరువు చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఏవైతున్నాయో వీళ్ళు ఏ దేని జోలికి పోవద్దని చెప్పేసి సిపిఎం పార్టీ నుండి డిమాండ్ చేస్తాను. ఒకవేళ అట్లా కనుక మీరు ప్రయత్నం చేస్తే మాత్రం రాబోయే కాలంలో ఖచ్చితంగా కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. మీరు వెనుకకు పోయేంత వరకు కూడా పోరాటం చేయడం తప్పదని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.